షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి ఫ్రెండ్స్. సెంటర్లో ఈరోజు మరి ఎక్క ఏ రాజ్యాన పడినాయో ఏ దేశాన పడినాయో కానీ పచ్చి పెసాలు అమ్మొచ్చినాయి. పచ్చి పెసాలు అమ్మొచ్చినాయి తెచ్చిన. ఈ పెసాలను పప్పు వండుకున్నా టేస్టే ఉంటుంది. అయితే మేమైతే ఇద్దరమే ఉన్నామని పావు కేజీ అయితే తెచ్చిన, ముప్పై రూపాయలు తీసుకున్నారు. పావు కేజీ తెచ్చిన, నానబెట్టిన, గారెలు చేసుకుందామని చూస్తాను. ఇట్లా పచ్చి పెసాలు అయితే ఇట్లా వెళ్తుంది పిప్పి. పచ్చి పెసాలు తెల్లగా అవుతాయి, పిసికి కడిగితే తెల్లగా అవుతాయి. పచ్చి పెసాలు అంటే తెలుసుగా, యాడ నుంచి వచ్చినా ఏ దేశం నుంచి ఎక్కడ పండు పండినాయో. పచ్చి విసికితే ఇట్లా వెళ్తుంది పిప్పి. మంచిగా తెల్ల విసికి కడుక్కొని రెండు సార్లు కొంచెం ఉసుక లెక్క అనిపించింది, ఉసుక లెక్క అనిపించింది. మరి గాలిద్దామని చూస్తాను. బాగా టేస్ట్ ఉంటాయి పచ్చి పెసాలు. తెల్లగా అయినాయి కదా ఫ్రెండ్స్. గట్టిగా బిసికితే ఉట్టిగానే నాని నానబోయంగానే ఊసిపోతాను పొట్టు. సూపర్ ఉంటాయి గారెలు మాత్రం. ఏమో ఎక్కడి నుంచి వచ్చినాయో కొంచెం కడుక్కొని పిసికి కడుక్కొని ఉసుక గిట్ట ఉన్నదా అని చూసినా కానీ ఉసుక అయితే లేదు, లేదు ఉసుకే అయిపోయింది. తెల్ల పొట్టు అయితే తెల్లగా పోయింది. ఇక పచ్చి పెసాలు అమ్మోతే ఇప్పుడు బాగా టేస్ట్ ఉంటాయి, మీరు కూడా తెచ్చుకోరు. ఇగో ఇట్లా పొట్టు పోవాలి, ఇట్లా చేసుకొని, అయ్యో కింద పడే నీళ్ళ సుక్క లేకుండా ఇట్లా వడేయాలి. ఆపు ఇక. ఇట్లా అనంగానే ఆపాలి. అంతా ఒకసారి పట్టనట్టుంది, కొంచెం కొంచెం వేసుకుంటా. ఇలా కూడా రెండు నాలుగు మిరపకాయలు అందులో నాలుగు గిన్నెలు వేసుకుంటే తొందరగా అయిపోతుంది. మిక్సీ అయితే పడతాను. అయితే ఇట్లా ఒక్క చెక్కలే ఉండాలి పప్పు, మంచిగా ఉంటాయి గారెలు. బాగా మెత్తగా పట్టొద్దు. మిక్సీది ఉంటుంది కదా గంటె, అది పెట్టాలి, చేయి పెట్టొద్దు. అయిపోయింది, మెత్తగా అయింది. రెండు సార్లు తిరిగితే చాలు. ఇగో ఇట్లా ఒక్కరి చెక్కలే ఉండాలి. అవి నానినేనా అది పచ్చి అయినా ఉట్టిగానే పచ్చిమిరపకాయలు వేసుకుంటే బాగుంటాయి గారెలు. పచ్చిమిరపకాయలు తీసుకొని శుభ్రంగా కడుక్కొని కొన్ని పచ్చిమిరపకాయలు పావు కిలోయినా ఎన్ని చాలు. ఇగో ఈ చాలు కోవచ్చు. జీలకర్ర గిట్ల కొంచెం కొంచెం పట్టుకుంటే తొందరగా అయిపోతుంది అని కొంచెం కొంచెం వేసిన నేనైతే. ఇది కొత్త మిక్సీ అయిపోయింది. కొత్తదంటే ఇది నేను అడుక్కొచ్చిన. ఒక సెకండ్ తిరిగితే చాలు.
అయిపోయింది.
రెడీ.
డబ్బా కూడా నూనె కాగా కాగుతుంది. ఫస్ట్ పొయ్యిన పెట్టుకుంటే ఇక్కడ మనం ఈ పనులన్నీ చేసుకోవచ్చు. ఇక
ఉప్పేసి కలిపినవా?
పచ్చిన కలిమాకు ఇది చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కలిమాకు ఇట్లా కట్ చేసుకోవాలి. ఉప్పు పచ్చిమిర్చి వేసినాం కాబట్టి కొంచెం చెంచాడంత వేసుకోవాలి. ఉప్పు తక్కువ తింటారు మీ ఇష్టం. ఓమ ఓమ ఇష్టం ఉంటే వేసుకోరు, లేకపోతే లేదు. మేమైతే మాకైతే ఇష్టమే. జీలకర్ర కొంచెం మనం ఈ కలిపి పెట్టుకుంటారు. కాడ నూనె అయితే రెడీ అయింది. ఇక చిట్టి గారెలు చేస్తా, చిన్న చిన్నవి, పెద్దవి చేయకుండా చిన్న గారెలు, చిట్టి గారెలు. ఉప్పు వేసినాం, ఓమ వేసినాం, జీలకర్ర వేసినాం కాబట్టి, కలిమాకు వేసినాం కాబట్టి ఒకసారి మంచిగా అంతటా కలుపుతట్టు కలుపుకోవాలి. చూడండి, ఇగో ఇట్లా కలపాలి.
బయట కొనుక్కొచ్చుకునే బదులు ఇంట్లో చేసుకుంటున్నాను. అయితే నేనైతే తెచ్చుకున్నా, పెసర్లే కొనుక్కొచ్చుకున్నా. మీకు కూడా కొత్త పెసర్లు ఏమన్నా అమ్ముతారు, అమ్ముతాండ్రు ఎక్కడన్నా కనపడి తెచ్చుకోండి ఫ్రెండ్స్, మస్తు టేస్ట్ ఉంటాయి. పప్పు కూడా చేసుకోవచ్చు, పప్పు అయితే ఇంకా భలే టేస్ట్ ఉంటుంది. పెసాలు బిసికి మా అవ్వ మా నాయనమ్మ చేస్తా అంటే చూసేది నేను, బాగుంటుంది పప్పు. అయ్యో ఇవన్నీ అడుగున పడ్డాయి. సూపర్గా వస్తున్నాయి గారెలు, పచ్చగా ఉన్నాయి, పచ్చి పెసాలు భలే టేస్ట్ ఉంటాయి కావచ్చు. ఏ బాగున్నాయి, పచ్చగా అవుతున్నాయి, పచ్చ పెసాలు అవి కొత్తవి అవి సూపర్ టేస్టీ. నీళ్ళు నీళ్ళు పడ్డట్టున్నాయి. అయ్యో చల చల అంటానే నీళ్ళు పడి. మంచి వాసన వస్తాయి పచ్చి పచ్చి పెసళ్ళు, మంచి వాసన వస్తుంది. మనం పప్పు వేసుకుంటే ఇట్లుండయి కదా గారెలు, ఎమ్మటే నల్లగా అవుతాయి, ఎర్రగా. ఈ పచ్చి కాబట్టి ఇట్లుంటాయి పచ్చగా గారెలు మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. వావ్, చూస్తేనే తినబుద్ధి అవుతుంది నాకైతే.
వర్షాలు వచ్చేటప్పుడు ఇట్లా పచ్చి పెసాలు దొరికితే గారెలు చేసుకొని తింటా అంటే సూపర్ ఉంటుంది. ఇక మిర్చీలు వేసుకోవచ్చు, గారెలు వేసుకోవచ్చు. పిండి దగ్గర ఉంటే ఇవి అంటే అవి చేసుకోవచ్చు. వర్షాకాలం పది రూపాయలకు నాలుగే ఇస్తాను ఫ్రెండ్స్, నాలుగే గారెలు పది రూపాయలకు. మిర్చీలు అయితే మూడే. ఇప్పుడు ఈ ఇరవై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు అయితే ఎట్లేదు అన్న. యాభై రూపాయలు పెట్టినా ఇన్ని ఇస్తారా చూడు, ఎన్ని వచ్చినా ఇంకా బొచ్చెడు అన్నీ అయితే ముప్పై రూపాయలు పెట్టి కొనుక్కొచ్చుకుంటే. నూనె బాగా వేడి అయింది, తొందర తొందరగా అవుతుంది. డొలుతుంది డొలుతుంది. ఎవరో అటు. ఇప్పుడు మళ్ళీ రెండోసారి వేస్తాను ఫ్రెండ్స్, రెండోసారి తొందర తొందరగా అయిపోతాను.
వేడి వేడి గారెలు, వర్షం వస్తుంది, మబ్బు బాగా చేసింది. ఒకసారి వచ్చింది వాన, ఏల్చింది, మళ్ళీ వచ్చేటట్టున్నది. పిండి అయితే అయిపోయింది ఇక, కొంచెం ఉన్నది ఇది ఒక్కసారి. లాస్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. మూడు సార్లు అయింది, మూడు ఆయిల్. అయిపోయింది, పిండి అయిపోయింది. కొంచెమే అయినాయి ఇక, అయిపోయింది కాబట్టి నాలుగైదు ఉన్నాయి. నూనెలో ఉడికేస్తాయి. లాస్ట్ ఎమ్మటే పెంక కాలు చేయొద్దు, అప్పలైనా ఎయ్యి అయినా నూనె నూనెతోటే దించి కింద పెట్టుకొని తర్వాత తీసుకోవాలి ఫ్రెండ్స్. కాలు చేసి పెట్టొద్దట, అగ్గిదేవుడు తిడతాడట. ఇలా కడుపుకు వీళ్ళు చూసుకున్నారని. రెడీ, వేడి వేడి గారెలు రెడీ. ఎట్లున్నాయి తిని సుత్తా. వావ్, సూపర్ సూపర్ ఉన్నాయి, పచ్చివి కాబట్టి.